బ్రేకింగ్ news చూస్తున్నాం. rajamundry లో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. రెండు స్కూల్ బస్సులు ఓ ట్రావెల్స్ బస్సును ఢీకొట్టాయి. నడి రోడ్డు పైన ఒక గేదె అడ్డం రావడంతో అర్ధరాత్రి సమయంలో ఆ ట్రావెల్ బస్ సడన్ గా బ్రేక్ వేసింది. ఆ బ్రేక్ వేసిన బస్సుని వెనకాలే వస్తున్న రెండు స్కూల్ బస్సులు ఢీకొట్టాయి. ఒక్కో బస్సులో నలభై మంది విద్యార్థులు ఉన్నారు. వారంతా టూర్లో భాగంగా అరకు పాడేరు వెళ్లి తిరిగి వస్తుండగా Rajamahendravaram దగ్గర ఈ ఘటన చోటు చేసుకుంది. సో వెంటనే క్షతగాత్రుల్ని ఆసుపత్రి తరలించారు. సో ప్రమాదంలో ఇరవై ఆరు మంది విద్యార్థులకి గాయాలైనట్టు తెలుస్తోంది. సో rajamundry ప్రభుత్వ ఆసుపత్రిలో ఇప్పుడు ప్రస్తుతం విద్యార్థులంతా కూడా చికిత్స పొందుతూ ఉన్నారు. కంబాల చెరువు సమీపంలో ఈ ఘటన జరిగింది. అర్ధరాత్రి రోడ్డు పైన గేదె అడ్డు రావడంతో ఓ ట్రావెల్స్ బస్ ఆ గేదెను ఢీకొట్టింది. ఆ తర్వాత వెనకాల వస్తున్న రెండు ఆ స్కూల్ బస్సులు కూడా ట్రావెల్స్ బస్సులు ఢీకొట్టాయి. సో బాధితులంతా nalgonda జిల్లా, అంటే ఆ స్కూల్ విద్యార్థులంతా కూడా nalgonda జిల్లా గుండ్లపల్లి మోడల్ స్కూల్కి సంబంధించిన విద్యార్థులు. అరకు పాడేరు విహారయాత్ర కోసం వెళ్ళిన విద్యార్థులు తిరుగు ప్రయాణంలో annavaram వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. సో ప్రమాద సమయంలో రెండు బస్సుల్లో ఎనభై మంది విద్యార్థులు ఉన్నారు, పది మంది టీచర్లు కూడా ఉన్నారు. ప్రస్తుతం వారందరికీ చిన్న చిన్న గాయాలై ఇరవై ఆరు మంది విద్యార్థుల్ని ప్రస్తుతానికి ఆసుపత్రికి తరలించారు. విజువల్స్ లో చూస్తున్నాం మనం. సో నడి రోడ్డు పైన ఒక హైవే రోడ్, నడి రోడ్డు పైన ఒక గేదె అడ్డు రావడంతో ముందుగా ట్రావెల్స్ బస్ కంట్రోల్ తప్పి ఆ గేదెని ఢీకొట్టబోయే అంతలోనే సడన్ గా బ్రేక్ వేసింది. సో వెనకాలే వచ్చినటువంటి ఆ స్కూల్ బస్సులు రెండు కూడా ఆ బస్సును ఢీకొట్టడంతో మొత్తంగా ఒకదాన్నొకటి మూడు బస్సులు ఢీకొట్టాయి. ఈ ప్రమాదంలో ఇరవై ఆరు మంది విద్యార్థులకి చాలా తీవ్రంగా గాయాలయ్యి వారందరికీ కూడా ఆసుపత్రి తరలించారు. విజువల్స్ లో చూస్తున్నాం. ఇదే హైవే రోడ్, ఈ రోడ్డు పైన ఘటన జరిగింది. సో అరకు పాడేరు టూర్కి వెళ్ళి తిరిగి annavaram వైపుగా వస్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది కంబాల చెరువు దగ్గర. సో సిచ్యువేషన్ కొంత అక్కడ హై టెన్షన్ గానే కనబడుతోంది. ఎందుకంటే విద్యార్థులు కాబట్టి వాళ్ళంతా భయభ్రాంతులకు గురయ్యారు. ఒక్కసారిగా ఈ సంఘటన రాత్రి సమయంలో బహుశా నిద్రలో ఉండుంటారు విద్యార్థులంతా కూడా. ఉదయాన్నంతా ఆ టూర్లో భాగంగా అక్కడిక్కడ తిరగడాలు ఎంజాయ్ చేసి పడుకొని నిద్రలో ఉన్న సమయంలో ఒక్కసారిగా ఈ ఘటనతో వారంతా షాక్ గురయ్యారు. సో ఇరవై ఆరు మంది విద్యార్థులు ప్రస్తుతం rajamundryలోని గవర్నమెంట్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. సో ఒక్కసారి ఆ సంఘటన స్థలం నుంచి ఆ విజువల్ చూద్దాం. ఎటువంటి సిచ్యువేషన్ ఉంది, ఆ బస్సులో ఎటువంటి ఆ బస్సు ఎటువంటి ప్రమాదానికి గురైందో ఆ విజువల్ చూద్దాం. రైట్, మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి ప్రకాష్ అందిస్తారు. ప్రకాష్, ఏం జరిగింది? ఈ ట్రావెల్స్ బస్ ఆ ప్రమాదం అంటే ఈ ప్రమాదానికి లేకపోతే ఈ ఘోర ప్రమాదానికి యాక్సిడెంట్కి వెనకాలే రెండు బస్సులు వచ్చి ఢీకొట్టాయనంటే ముందుగా ట్రావెల్స్ బస్ తప్పనే చెప్పాలా? అప్డేట్స్ ఏంటి? ఆ విద్యార్థులు ఎలా ఉన్నారు ఇప్పుడు? ఆ విద్యార్థులతో పాటుగా టీచర్లు ఏం చెప్తూ ఉన్నారు?
మనోజ్, గోదావరి జిల్లాలో అయితే బస్సు ప్రమాదాలు అయితే భయాందోళన గురి చేస్తున్నాయని చెప్పాలి. మొన్న పిఠాపురం చేబ్రోలు జరిగిన బస్సు ప్రమాదంతో పాటు మొన్న ఆ విధంగా జరిగితే నేడైతే ఈ యొక్క rajamundry జాతీయ రహదారి ఏదైతే ఉందో వైజాగ్ టు విజయవాడ వెళ్ళేటువంటి ప్రధానమైనటువంటి నేషనల్ హైవే, అక్కడైతే ఆ రాత్రి ఒంటి గంట సమయంలో అయితే వరుసగా ఏదైతే బస్సులు వెళ్తున్నాయో ఒక ప్రైవేట్ ట్రావెల్ బస్సు సరిగ్గా రాజానగరం నియోజకవర్గంలో ఉన్నటువంటి దివాన చెరువు ఆ జాతీయ రహదారి నుంచి అక్కడి నుంచి గామన బ్రిడ్జ్ వైపు అయితే వెళ్తుంటారు. ఈ నేపథ్యంలోనూ ఒక్కసారిగా అక్కడ ఉన్నటువంటి ఆ పశువులు ఒక గేదె ఆ యొక్క ప్రైవేట్ ట్రావెల్ బస్సు అయితే అడ్డుగా రావడం జరిగింది. ఒక్కసారిగా బ్రేక్ వేశారు. ఆ ప్రైవేట్ ట్రావెల్ బస్సు ఒక్కసారిగా బ్రేక్ వేసిన నేపథ్యంలో వెనక ఏదైతే విహారయాత్ర కోసం వచ్చినటువంటి వాళ్ళు ఏదైతే nalgonda జిల్లా డిండి ప్రాజెక్టు సమీపంలో అయితే గుండ్లపల్లి మెడికల్ పబ్లిక్ స్కూల్ సంబంధించిన కళాశాలకు చెందినవారు మూడు రోజుల క్రితమే వాళ్ళ ఆ యొక్క ఏదైతే విహారయాత్ర అరకు పాడేరు విహారయాత్రకైతే వాళ్ళు ముగించుకున్నారు. అవన్నీ కూడా ముగించుకుని నిన్న సాయంత్రానికి annavaram అయితే చేరుకున్నారు. annavaram చేరుకుని annavaram వద్ద తొమ్మిది గంటల వరకు ఉండి రాత్రి కూడా అక్కడే ఆ భోజనాలన్నీ కూడా చేసి బయలుదేరారు. తిరిగి ప్రయాణం చేసి తెల్లవారేసరికి మళ్ళీ తిరిగి అక్కడికైతే చేరుకో తెల్లవారితే మాత్రం అక్కడికైతే చేరుకుంటారు. కానీ మార్గ మధ్యలో దివాన చెరువు వద్దకు వచ్చేసరికి ఒంటి గంటన్నర ప్రాంతంలో అయితే ఒక్కసారిగా ఆ బస్సు ఏదైతే ప్రైవేట్ ట్రావెల్ బస్సు అతను ఒక్కసారిగా ఎదురుగా ఉన్నటువంటి పశువుని ఒక్కసారిగా ఆ బస్సు ఢీకొట్టిన నేపథ్యంలో ఒక్కసారిగా సడన్ బ్రేక్ వేశారు. ఆ సడన్ బ్రేక్ వేసిన వెంటనే ఒక్కసారిగా వెనక నుంచి వస్తున్నటువంటి ఈ బస్సులు ఏదైతే ఉన్నాయో స్కూల్ బస్సులు ఒక్కసారిగా దాన్ని అయితే ఢీకొట్టడం జరిగింది. ఒకదాని వెనకాల ఒకటి ఢీకొట్టిన నేపథ్యంలో ఈ యొక్క అందులో ఉన్నటువంటి విద్యార్థులు నూట తొమ్మిది మంది, మొత్తం రెండు బస్సుల్లో సంబంధించి నూట తొమ్మిది వరకు టీచర్లు మొత్తం అందరు కలిపి ఉన్నారు. ఈయన అందులో ఇరవై ఆరు మందికి అయితే తీవ్ర గాయాలు అయ్యి వాళ్ళందరినీ కూడా హుటాహుటిన rajamundry ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తరలించి వాళ్ళకైతే వైద్య పరీక్షలు అయితే చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అలాగే మిగిలిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ rajamundry బాల వికాస్కి అయితే అక్కడికైతే తరలించి వాళ్ళకైతే ప్రస్తుతం ఆ షెల్టర్ అయితే ఏర్పాటు చేసినటువంటి పరిణామం అయితే చూస్తున్నాం. ఏదేమైనా పెను ప్రమాదమే మనకి ప్రధానంగా తప్పిందని చెప్పాలి. అంటే ఇరవై ఆరు మందికి ఆ తలకు గాయాలు అవడం, చేతులకి కొంచెం ఆ ఇంజూరీ అవడం, ఇటువంటి ఆ స్వల్ప గాయాలతో అందరూ కూడా బయటపడ్డారు. ఎటువంటి ప్రాణహాని కూడా జరగకపోవడంతో అందరూ కూడా ఊపిరి పీల్చుకున్నటువంటి పరిస్థితి ఉంది. స్థానిక డిఎస్పీ కూడా సంఘటన స్థలానికి అయితే వెంటబడిన అక్కడికి చేరుకున్నారు. వాళ్ళందరినీ కూడా ఆ ప్రభుత్వ ఆసుపత్రి తీసుకెళ్లి మెరుగైన వైద్యం కోసం అయితే అక్కడ ఆ సహాయక చర్యలు అయితే చేపడుతున్నటువంటి పరిస్థితి ప్రధానంగా ఉంది. మనం చూడాలి మరి ఇక ఇంకా అక్కడ బస్సులు అయితే ఇంకా అక్కడే సంఘటన జరిగిన ప్రాంతంలోనే ఉన్నాయి. వాటిని ప్రైవేట్ ట్రావెల్ బస్సే ప్రధానంగా అతను సడన్ గా అంటే ఎక్స్పీరియన్స్ ఉండాలి, డ్రైవర్ కి పూర్తిగా అవగాహన ఉండాలి. ఏది వచ్చినా సరే దాన్ని కంట్రోల్ చేసుకుని ఎదుట వస్తున్నటువంటి వాటిని కూడా గమనించాలి. కానీ ఒక పక్కన ఆ జాతీయ రహదారిపై గత కొన్ని రోజుల నుంచి కూడా ఫాగ్ విపరీతమైనటువంటి మంచు కూడా ఆ పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో అతనికి సరిగా కనిపించి ఉండకపోవచ్చు, కానీ అనుభవం ఉండాలి ఇటువంటి ప్రైవేట్ ట్రావెల్ బస్సులకి. అతను ఒక్కసారిగా సడన్ బ్రేక్ వేయడంతోనే ఈ ప్రమాదం సంభవించి ఒకదాని వెంట ఒకటి ఒక రైల్వే బోగీలు ఏ విధంగా అయితే ఢీ కొట్టు ఉంటాయో ఆ విధంగా అయితే ఆ ఢీ కొట్టినటువంటి పరిస్థితి ఉందని చెప్పాలి. మనోజ్, చూడాలి మరి ఆ వీళ్ళపై అయితే పోలీసులు కేసు నమోదు చేశారు, దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నారు.
రైట్, అంటే ఇక్కడ ప్రమాద సమయంలో విద్యార్థులు అంటే వాళ్ళు వాళ్ళు చూసారా, ప్రత్యక్ష సాక్ష్యం అని చెప్తున్నారా, ఎలా జరిగింది ఏంటనేది? ఇంతకీ ఆ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సుకు సంబంధించి డ్రైవర్ ఏం చెప్తున్నాడు?
ఆ ప్రైవేట్ ట్రావెల్ బస్ అయితే వాళ్ళు ఒకటే చెప్పుకొస్తున్నారు, అంటే ఎదురుగా వస్తున్నటువంటి ఆవు ఏదైతే ఉందో ఆ ఆవుని ఆ తప్పింది ఒక్కసారిగా ఎదురుగా రావడం జరిగింది. రావడంతోనే ఒక సడన్ బ్రేక్ వేసాను. సడన్ బ్రేక్ వేసిన నేపథ్యంలోనే ఈ ప్రమాదం అయితే సంభవించిందని కూడా చెప్పుకొస్తున్నారు. అంటే అందులో ఆ సమయంలో అందరూ కూడా నిద్రమత్తులో ఉన్నారు, ఏం జరిగిందో తెలియదు. అక్కడ ఉన్నటువంటి బస్సుల డ్రైవర్లు మాత్రమే ఆ పరిస్థితి ఉంది. ఆ డ్రైవర్లు కూడా పూర్తిగా ఆ తలకి అలాగే చేతులు కూడా పూర్తిగా గాయాలైనటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఒక్కసారిగా అతను బ్రేక్ వేయడంతోనే ఈ ఒక్కదాని వెంట ఒకటి ఢీకొట్టిన నేపథ్యంలో డ్రైవర్లు కూడా అందులో ఇంజూర్ అయినటువంటి పరిస్థితి చూస్తున్నాం. ఆ ఈ యొక్క రాత్రికాల సమయంలో జరగడంతోనే అసలు ఒక నిద్రమత్తులో ఉన్నారు, అసలు ఏం జరిగిందో తెలియదు. ఇంకా వాళ్ళ స్వల్ప గాయాలతో బయటపడడంతోనే అందరూ కూడా ఆ ఊపిరి పీల్చుకున్నారని చెప్పాలి. ఈ యొక్క private driver driver travel bus సంబంధించిన ఆ వ్యక్తి ప్రధానంగా అనుభవం లేకపోవడం వల్లే ఈ ప్రమాదం సంభవించినట్టు కూడా చెప్పుకొస్తున్నారు. ఎందుకంటే ఆ వెనకేం వస్తుంది, ఎదురే ఎటువంటి ఉన్నాయి అనేది కూడా పూర్తిగా అబ్జర్వ్ చేసే చేయాలి. ఈ యొక్క సెన్సార్ బస్సులు ఏవైతే ఆ ఎదురుగా ఏమొచ్చినా సరే సడన్ గా కొంచెం బ్రేకింగ్, సడన్ బ్రేక్ కాకుండా కొంచెం ఆ స్లోగా వేస్తూ ఉంటే మాత్రం ఇటువంటి ప్రమాదం జరిగి ఉండే అవకాశం లేదు. మరి ఒక్కసారిగా మరి అది ఏ విధంగా అడ్డు వచ్చింది, మరి ఆ ఏ విధంగా అక్కడ ఢీకొట్టారు అనేది కూడా పోలీసులు అయితే ఆ విచారణ అయితే చేపడతారు. అది అనుభవం ఉందా లేదా, ప్రైవేట్ ట్రావెల్ బస్సు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది అనేది కూడా కోణంలో విచారణ అయితే చేపట్టారు. మనోజ్, మరి డ్రైవర్ ఏ విధంగా ఉన్నారు, అతని సీనియారిటీ ఉందా లేదనేది కూడా ఈ యొక్క విచారణలో తేలవలసిన పరిస్థితి ఉంది. Manoj.
Right, thank you Prakash. So మొత్తంగా అలా సరదాగా టూర్కు వెళ్ళి తిరిగి వద్దామనేటువంటి ఆశించిన విద్యార్థులకి అనుకోని ఒక సంఘటన కాస్త ఇటువంటి ఒక చిన్న ప్రమాదానికి దారితీసింది. సో ఇరవై ఆరు మంది ప్రస్తుతానికి వాళ్ళ ప్రాణాపాయ పరిస్థితుల్లో ఏమీ లేరు, అంతా సవ్యంగానే ఉంది. కానీ చిన్న చిన్న గాయాల్లో అయితే వారంతా చిక్కున్నారు కాబట్టి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. సో ఒక్కసారి ఈ ప్రైవేట్ ట్రావెల్స్ బస్ ఏదైతే ముందుగా గేదెని ఢీకొట్టిందో, గేదెని ఢీకొట్టబోయి సడన్గా బ్రేక్ వేసిందో, సో ఆ బస్సు డ్రైవర్ ఆర్టీవీతో మాట్లాడుకొచ్చారు. అసలు ఏం జరిగింది ఆయన మాటల్లో విందాం.
ఇంటి నుంచి వచ్చి కొట్టింది సార్ బండి.
ఎవరు?
వేరే ట్రావెల్స్ అది స్లీపర్ కోచ్ ఉంది ఏదో ఇక్కడ లోకల్ ఇంకా వైజాగ్తో ఇక్కడ ఉంది బండి అది.
ఉమ్.
ఆ బండి వచ్చి కొట్టింది.
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారండి?
మేము మొన్న వచ్చాము, పద్దెనిమిది తారీఖు అరకు పోయాము.
ఉమ్.
అక్కడ నుంచి వచ్చి సింహాచలంలో నిన్న ఆర్కే బీచ్ చూసుకున్నాము. ఆ తర్వాత annavaram చూసుకున్నాము.
ఉమ్.
రాత్రి పది గంటలకు ఆ నుంచి వెళ్ళినాము.
ఉమ్. ఉమ్.
ఆ నుంచి టీ వేసుకొని వచ్చే వరకు నడుమ భోజనం చేసుకొని వెళ్ళినాము.
ఉమ్.
వస్తానే ఉన్నాం మెల్లగా నాకు ఎగ్జామ్ ఆవు పడ్డం వచ్చింది.
ఉమ్.
సరే బ్రేక్ టచ్ చేసే వరకు వాడు ఎంత ఏ స్పీడ్లో ఉన్నాడో మనకే తెలియదు.
ఉమ్.
వస్తా వస్తానే వెనక కొట్టేసింది
ఉమ్. ఎవరికి అవును?
ఆ బస్సు. ఎవరికైతే ఏం కాలేదు.
సరే, మీ పేరండి?
నా పేరు సాగిర్ అహ్మద్, నగరం
హైదరాబాద్ సార్.
రైట్, జనరల్గా ఇటువంటి ప్రమాదాలు ఈ మధ్యకాలంలో మరింతగా పెరగడానికి గల ప్రధాన కారణం విజిబిలిటీ తక్కువగా ఉండడం. పొగమంచు కారణంగా ఎదురుగా ఉన్నటువంటి వాహనాలు కానీ, ఎదురుగా ఉన్నటువంటి ఏదైనా ఇట్లాంటి జంతువులు కానీ, ఇంకేదైనా స్పీడ్ బ్రేకర్ లాంటివి కూడా కనిపించకపోవడం, విజిబిలిటీ తక్కువగా ఉండడానికి ఇప్పుడు జరిగే చలికాలం అని కూడా తెలుసు మీకు అందరికీ. సో అయితే విజిబిలిటీ తక్కువగా ఉన్న సిచ్యువేషన్ ఇటువంటి రాత్రి ప్రయాణాలు నిలిపేసుకోవడం బెటర్. సో అది విద్యార్థులు ఒకసారిగా పడుకున్నారు, ఆ ముందుగా ప్రైవేట్ ట్రావెల్స్ బస్కి ఆ గేదె కనిపించలేదు, ఒకదాన్నొకటి ఢీ కొట్టడంతో చిన్న ప్రమాదంతో ఆగిపోయిన చిన్న చిన్న గాయాలతో వారంతా కూడా బయటపడగలిగారు. లేదు అని ఇంకా ఈ ప్రమాదం తీవ్ర స్థాయిలో ఉండుంటే కనుక రెండు బస్సుల్లో ఉన్న ఎనభై మంది, ముందుగా ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు అంటే మరో ముప్పై మంది అందరూ కూడా ప్రమాదానికి గురయ్యేవారు. సో రాత్రి సమయంలో ప్రయాణించే ముందు ఒక్కసారి ఆలోచించండి, బయటికి వెళ్ళే సమయంలో ఇటువంటి విజిబిలిటీని కూడా గమనించండి. మీరు వెళ్ళడాలనుకుంటున్నారు, నైట్ ఏం కాదు కానీ నాకు పర్వాలేదు, అంత డ్రైవింగ్ పర్ఫెక్ట్గా వచ్చు, నాకు ఎక్కడికైనా వెళ్ళగలుగుతా, చాలా దూరాలు వెళ్ళొచ్చాను కానీ అనేటువంటి ఆలోచన మీకు ఉండొచ్చు. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో నైట్ విజిబిలిటీ చాలా తక్కువగా ఉంటుంది. సో అది ఎంత ఫ్లడ్ లైట్స్ ఉన్నా, ఎంత హెవీ వెహికల్స్ అయినా కూడా. సో ప్రెసెంట్ ఇప్పుడు విజిబిలిటీ తక్కువగా ఉందనేది వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. సో ప్రస్తుతానికి nalgonda జిల్లాకు సంబంధించినటువంటి గుండ్లపల్లి మోడల్ స్కూల్కు సంబంధించిన విద్యార్థులు ఎక్స్కర్షన్ టూర్లో భాగంగా బయటికి అరకు పాడేరు వెళ్లి తిరిగి annavaram వైపుగా వస్తున్న సమయంలో కంబాల చెరువు దగ్గర rajamundry లో ఈ ఘటన చోటు చేసుకుంది. వారంతా సేఫ్గానే ఉన్నారు, చిన్న చిన్న గాయాలయ్యే ప్రస్తుతానికి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఒకసారి మళ్ళీ ఆ సంఘటన స్థలం నుంచి ఆ విజువల్ చూద్దాం.
అందరికీ ట్రీట్మెంట్ అందిందా? పిహెచ్ఓ మేడము మాట్లాడడానికి వచ్చారు. అబ్బాయి, మీకేమన్నా ఇంకేమన్నా ఇబ్బందులు ఉన్నాయా? ఎవరికైనా ఇంకేమన్నా దెబ్బలు తగిలినాయా? అన్ని ట్రీట్మెంట్లు అయినాయా? మీ అందరికీ ఏమో ట్రీట్మెంట్ అందరికీ అయింది కదా? ఎవరికైనా ఏమైనా ఇబ్బంది ఉందా?
Bringing the industry expertise to the classroom. K L deemed to be university.
ఖుషీ, ఫంక్షన్కి టైం అవుతోంది, త్వరగా. హా, వస్తున్నా అక్క. ఫోన్కి ఫిల్టర్ ఉంది కానీ అద్దానికి లేదు. ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉంటుంది. Same dress, same vibe, but now unfiltered confidence.